Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు, అలాగే నిన్న మొలకల చెరువు అంగళ్ళు ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 నుంచి 25 కేజీల బాక్సులు ఉంటాయి. ఇక క్వాలిటీ కాయలు ఇవన్నీ చూసుకుంటే ఈరోజు 300 నుంచి 400 వరకు అయితే క్వాలిటీ కాయలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే 200, 250, 300 లోపల అయితే ఈ సెకండ్ క్వాలిటీకి అయితే తీసుకున్నారు. ఇక 3-4 రోజుల నుంచి నాసిక్లో ఇవే ధరలు అయితే నాటికాయలు అయితే నడుస్తున్నాయి. ఇక నిన్న మొలకల చెరువు చూసుకుంటే ఫస్ట్లో అయితే మార్కెట్ అయితే డౌన్ అయింది. 250, 260 రూపాయలు ఈ టాప్ రేట్లు పెడితే లాస్ట్కి వచ్చేసరికి మొలకల చెరువు మండీలో 420 రూపాయల వరకు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. మంచి క్వాలిటీలో ఉంటే 300 నుంచి 400 వరకు అయితే తీసుకున్నారు మొలకల చెరువులో. ఇక అంగళ్ళు కూడా ఫస్ట్లో కొంచెం ఈ మిక్సింగ్ కాయలు, ఈ సెకండ్ క్వాలిటీ కొంచెం డౌన్గానే నడిచాయి. కానీ ఫస్ట్లో ఇవన్నీ 150, 160, 170 నుంచి 250 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మిక్సింగ్ నడిస్తే లాస్ట్కి వచ్చేసరికి ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ 200 నుంచి 320, 330 రూపాయల వరకు అయితే బాగా పలకడం జరిగింది. ఇంకా క్లాస్ కాయలు అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకే ధరలు అయితే పలికాయి. కానీ ఈ మిక్సింగ్ కాయలు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ లాస్ట్లో అయితే అంగళ్ళు మార్కెట్లో రైజ్ అయినాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.